తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే సీమాంధ్రకు సాగునీటి పంపకంలో అన్యాయం జరుగుతుందని సీఎం కిరణ్, వైసీపీ అధ్యక్షుడు జగన్ చేసే వ్యాఖ్యలు అర్ధరహితమని టీఆర్ఎస్ నేత MP VIVEK అన్నారు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ నీటిని సీమాంధ్రులు దోపిడీ చేశారని వివేక్ ఆరోపించారు. నీటి దోపిడీ వల్ల తెలంగాణ ప్రాంతం ఐదు లక్షల కోట్లు నష్టపోయిందని, కాబట్టి రాష్ట్ర విభజన సమయంలో కేంద్రం తెలంగాణకు ఐదు లక్షల కోట్ల ప్యాకేజీ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇది మెయిన్ ఇష్యూ వచ్చింది. ఇది పోతిరెడ్డిపాడు ఏదైతే హెడ్ రెగ్యులేటర్ ఏదైతే కట్టినారో టూ థౌజండ్ ఫోర్లో, ఇక్కడ వస్తుంది సమస్య. పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ తర్వాతనే మనము శ్రీశైలం రిజర్వాయర్ వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ శ్రీశైలం రిజర్వాయర్లో కూడా మొదలు eight hundred and fifty six M D D L ఉండింది. దాన్ని రాజశేఖర రెడ్డి గారు దాన్ని చేంజ్ చేసి ఎయిట్ ఎయిటీ ఫైవ్ చేసినారు. ఎయిట్ ఎయిటీ ఫైవ్ చేసిన తర్వాత ఈ పోతిరెడ్డిపాడుని ఎయిట్ ఫార్టీ వన్లో పెట్టినాడు. అంటే ఎయిట్ ఫార్టీ వన్లో పెట్టినప్పుడు నీళ్లు మొదలు కృష్ణా నుంచి ఈ నందికొట్కూరు దగ్గర ఏదైతే పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ఉందో దీని రెగ్యులేటర్ ద్వారా అన్ని నీళ్లు కూడా మూడు వందల అరవై నాలుగు టీఎంసీ నీళ్లు ఇక్కడ ఈ హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు మొత్తం నీళ్లు పోతున్నాయి. బచావత్ అవార్డు ప్రకారంగా నూట అరవై నాలుగు టీఎంసీలే రాయలసీమ ప్రాంతానికి వెళ్ళాలి. కానీ ఇల్లీగల్లీ ఏదైతే ఇక్కడ ఈ అన్ని ప్రాజెక్ట్స్ కడుతున్నారో దీని ద్వారా మూడు వందల అరవై నాలుగు టీఎంసీలు రాయలసీమకు పోతుంది. అంటే శ్రీశైలం రిజర్వాయర్కి పోయే ముందు నీళ్లు, ఇవన్నీ నీళ్లు కూడా ఈ పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు పోతున్నాయి. అంటే ఇక్కడ అన్యాయం ఎవరికి అవుతుంది? జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నీళ్లు నారాయణపూర్ నుంచి ఆల్మాటి నుంచి వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలు అడ్డుకుంటున్నారని చెప్పి ఆయన చెప్పినాడు. కానీ ఇక్కడ కేవలము నలభై టీఎంసీ నీళ్లు ఈ రెండు ప్రాజెక్ట్స్కి, భీమాకి ఇంకా నెట్టంపాడుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోతుంది, గ్రావిటీ ద్వారా కాదు. వేరాస్ ఈ నీళ్ళు, ఈ కృష్ణా నీళ్ళు ఏదైతే వస్తున్నాయో పోతిరెడ్డిపాడుకి, ఇది గ్రావిటీ ద్వారా వస్తుంది. అందుగురించి శ్రీశైలం రిజర్వాయర్ కింద ఈ హెడ్ రెగ్యులేటర్ పెట్టి ఇక్కడి నుంచి నీళ్ళ వాళ్ళు డ్రాయల్ చేసుకొని తెలంగాణ ప్రాంతానికి వారు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా అందరూ భావించాలి. ఎందుకంటే ఈ నీళ్ళు ఇక్కడ నుంచి కింద నుంచి తీసుకుపోయిన తర్వాత మూడు వందల అరవై నాలుగు టీఎంసీలు ఇంకా వచ్చే నీళ్ళు శ్రీశైలంకి, నాగార్జున సాగర్కి చాలా తక్కువ నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే అంటున్నారో ఆంధ్ర ప్రాంతానికి కూడా మూడు వందల అరవై నాలుగు టీఎంసీలు నీళ్ళు ఏదైతే రావాలనో వాళ్ళు కూడా తక్కువ రావచ్చు. వాళ్ళకి ఏమంటున్నారు, మేము గోదావరి నుంచి కృష్ణా బేసిన్కి ఎనభై టీఎంసీలు తీసుకొని మీకు ఇస్తామని చెప్పి వాళ్ళకి చెప్తున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన వారని చెప్పి ఈ ప్రాజెక్ట్స్ను ఇల్లీగల్గా కట్టుకొని నీళ్లు వాళ్ళు తరలించాలని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఒక విషయం చెప్పినారు, అరే వాటర్ బోర్డు ఎక్కడ వాడుతున్నారని. యాక్చువల్లీ ఎప్పుడైతే కేంద్రము ఒక వాటర్ బోర్డు అపాయింట్ చేస్తే ఇవన్నీ ఇల్లీగల్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆగిపోతాయని చెప్పి ఆ భయంతో వీళ్ళు ఈ తెలంగాణకు అడ్డుకుంటున్నారు.